అన్న weekly two times three times ఏడుస్తా అంటున్నావు కదా, ఏ విషయం ఎక్కువ గుర్తుకొచ్చి అంటే ఇది గుర్తుకొస్తే తప్పమని నాకు తెలియకుండానే కన్నీళ్ళు వస్తాయి అనే సందర్భం ఏంది?
తెలుసు. యెస్. ఆ! ఎప్ అన్ ఏందంటే అప్పుడు ఇంటర్ చదివేటప్పుడు ఊర్లో ఉన్నా కదా! ఊర్లో ఉన్నప్పుడు ఊకే అప్పుడు ఫస్ట్ మేము ఊరికొచ్చేటప్పుడు, మేము ఊర్లో ఉన్నప్పుడు మా అక్క చిన్నక్క నా ముందరనే ఉండే. నా ముందరనే పెరిగిండే. హాయిగా ఉండేవాళ్ళం. మా అమ్మ నాన్న నా ముందరనే హాయిగా ఉండేవాళ్ళు. తిట్టుకున్నా, కొట్టుకున్నా మా అమ్మ నాన్నలు మంచిగా హ్యాపీగా ఉండేవాళ్ళు. నా ముందరనే మా అక్క లేచిపోయింది. నా ముందరే మా నాన్న చచ్చిపోయిండు. నా ముందరనే మా అమ్మ చచ్చిపోయింది. ఇట్లా అయ్యింది కాబట్టే నా ముందరనే ఇంతకాలం జరిగింది కాబట్టి ఆ ఇంట్లో ఉండలేక, ఆ ఇంట్లో ఉండలేక ఊకే గుర్తొస్తది.
ఆ గుర్తులు వస్తుంటాయి.
ఊకే ఆ ఇల్లు చూసి, ఆ టీవీ చూసి, ఆ మంచం, ఆ కుర్చీలు అవన్నీ చూడలేక చూడలేక ఊకే అన్నీ ఉంటాయి కదా! మా అమ్మ తిన్న ప్లేటు, మా డాడీ తిన్న ప్లేటు అవన్నీ చూడలేక చూడలేక ఊకే ఏడుపు వచ్చి ఇంకా ఈడ ఉంటే కథ గడవది, ఊరు విడిచి పోదామని వరంగల్లో పోయి డిగ్రీ చేస్తున్నా. వరంగల్ వచ్చినప్పుడు
కాదు అసలు నీ వీడియోలు చూస్తే ఎవరైనా
అన్న
నీకు బాధలు ఉన్నాయి, నువ్వు ఇంత సఫర్ నుంచి వచ్చినావు అనే విధంగా ఎవరు అనుకోరు.
ఎవ్వరు అనరు. ఇప్పటివరకు అస్సలు ఎవ్వరు తెలియదు కదా!
వాస్తవంగా తెలియదు,
ఇప్పటివరకు ఈ ఇంటర్వ్యూ ద్వారా నీ ద్వారా తెలియదు.
తెలుస్తుంది ఇక ఇప్పుడు ఇంటర్వ్యూ తర్వాతనే తెలుస్తుంది.
తెలుస్తుంది.
ఊర్లే మొన్న వినాయక చవితికా దేనిపోయినా, ఏ ఊరు అది?
అది మా ఊరే, సొంత ఊరు.
సొంతూరు. ఇప్పుడు ఆడికి వెళ్ళినప్పుడు నీకు ఎట్లా ఫుడ్ ఎట్లా?
మా వెంకట అది నేనే వండుకున్నా. నాకు వంట చేసుకోనికి వస్తది. మా అమ్మ ఉన్నప్పుడు మా అమ్మ నాకు వంట నేర్పింది. మా ఇంట్లో నేనే వంట చేసుకున్నా.
ఓకే, ఒక ఒంటరితనం అనేది అనిపిస్తుంది కదా ramesh.
ఇప్పటికే అనిపిస్తది. ఇప్పటికే అనిపిస్తది. ఇప్పటికీ నేను సింగిలే కాబట్టి సింగిలే.
ఓకే ఓకే నేనేమంటున్నా ఒకటి ఒకటి ramesh, నేనేమంటున్నా చాలామంది ఏమనుకుంటా ఉంటుంటే సంతోష్ అన్న కూర్చోబెట్టిండు ఈ ఇంటర్వ్యూ కూడా అదే అనుకుంటారు, వన్ వన్ వేసుకుంటాడు.
<chuckles> నిజంగా నమ్మవా? నిజంగా. సింగిలే. ఆ! అన్న.
నీ ఇంటర్వ్యూ నీ వీడియోలలో నాకేం తప్పు అనిపించలేదు. నాన్ సింక్లా అంటే ఒక ఒక డిఫరెంట్ కొత్తగా ఏదో జనాలకు ఒక పిచ్చి ఉంటుంది కాబట్టి ఆ పిచ్చిని చూపిస్తున్నాడు అనే విధంగానే ఉంది తప్ప దాంట్లో పెద్దగా ఏమనిపించదు. ఇప్పుడు నీ వల్ల ఎవరైనా హట్ అయ్యి ఎవరైనా మనోభావాలు దెబ్బతినేటట్టు బూతులు నువ్వు మాట్లాడవు, అది లేనప్పుడు నేను కూడా ఏమనలేను ఎవరిని.
నా అట్లా మాట్లాడను.
చాలా మందికి ఏంటంటే అరే వ్యూవర్షిప్ కోసము, నాకు వ్యూవర్షిప్ కోసం కాదు అది వేరే.
ఓకే. ఓకే.
నాకు ఇంకోటి, నువ్వు లాస్ట్ టైం ఎప్పుడు ఏడ్చినావు, ఎందుకు ఏడ్చినావు,
అన్న. నైటే ఏడ్చిన.
ఎందుకు?
అదే పేరెంట్స్ గుర్తొచ్చింది. నైట్ నైట్ కలలొచ్చిర్రు. మా అమ్మ నాన్న కలొచ్చిర్రు. ఏం కలొచ్చిర్రంటే, నేను పండుగకి ఊరికొస్తున్నానని మా అమ్మ నాన్న ఇట్లా మా గల్లీలో చూసిరని కలొచ్చింది. నా కోసం చూసిరని.
ఓకే, నువ్వు ఇక్కడ హైదరాబాద్ నుంచి పండగ పోతున్నావు, వాళ్ళు ఎదురు చూస్తున్నట్టు కల.
వరంగల్ నుంచి పండుగకి వస్తారు కదా అని పెట్ట పట్టుకొని వస్తుర్రేమో అనుకోని మా అమ్మ నాన్న చూసిరని కలొచ్చింది. హ్మ్. ఏడ్చిన.
ramesh మ్యాక్సిమం అంటే అక్క వాళ్ళు ఎప్పుడన్నా గుర్తుకొస్తారా, వాళ్ళని మిస్ అయిన ఫీలింగ్?
అన్న. హుహు. అక్క వాళ్ళు మిస్ ఏ ఎందుకన్నా వాళ్ళ ఇప్పుడు వాళ్ళకి వాళ్ళకి తోడు ఉన్నారు. భర్త ఉన్నాడు, పిల్లలున్నారు. వాళ్ళ హ్యాపీ వాళ్ళది. వాళ్ళ వాళ్ళ లైఫ్ వాళ్ళది.
ఓకే
వాళ్ళ లైఫ్ మా అక్క వాళ్ళకి ఇద్దరు లైఫ్ లైఫ్ దొరికింది. బావ వాళ్ళున్నారు, పిల్లలున్నారు. వాళ్ళ లైఫ్ సెటిల్ అయింది.
ఓకే అంటే ఇప్పుడు ramesh ఈ విధంగా కూడా అనుకోవచ్చు, ramesh కదా నీ పేరు, ఈ విధంగా కూడా అనుకోవచ్చు కదా, నువ్వు చేసే వాళ్ళకు నువ్వు చేసే పనులు నచ్చక, లేదంటే ఆ విధంగా కూడా అనుకోవచ్చా?
లే ఆ! రమేషే. అంటే అట్లా కాదన్న. మాకు ఇప్పుడు ఇప్పుడు వేరే వేరే పబ్లిక్ నుంచి కంపేర్ చేస్తా. ఇది నేను సమాజానికి చెప్పాలో, నా నేను ప్రజలకు చెప్పాలో అర్థం కాదులే కానీ ఇప్పుడు మాకు భూములు ఆస్తులు ఏం లేవు. ఇప్పుడు మా డాడీ చనిపోయాడు. మా అమ్మ నేను పెరిగే వయసులోనే వృద్ధాపం వచ్చి చచ్చిపోయింది.
ఏమొచ్చి?
వృద్ధాపం అంటే ఏజ్ అయిపోయింది మా అమ్మది, మా డాడీది ఏజ్ అయిపోయింది.
ఓకే,
నా నేను లాస్ట్ పుట్టినా అంటే నేను మా అమ్మ వాళ్ళ ముసలి మా అబ్బాయి డాడీ ముసలి అంటే గ్యాప్ వచ్చిన
అదే గ్యాప్ అంటే అక్క అక్కల తర్వాత ఇద్దరు అక్కల తర్వాత చాలా లాంగ్ టైంలో లాంగ్ పుట్టిన.
లాంగ్ పుట్టిన లాంగ్ పుట్టిన లాంగ్ పుట్టిన కాబట్టి ఇట్లా మా అమ్మ నాన్న అది పెద్ద మనుషులే, వయసు అయిపోయింది వయసు అయిపోయింది.
అదే అదే అంటే వాళ్ళు పెద్ద మనుషులే. ఓకే, వయసు అయ్యింది వాళ్ళకి. ఓకే
ఇప్పుడు మా పెద్దక్కకి ముప్పై ఐదు ఏళ్ళు ఉంటాయి, మా చిన్నక్కకి ముప్పై ఐదు ఏళ్ళు ఉంటాయి.
ఓకే. ఎంతమంది పిల్లలు పెద్దక్కకి,
పెద్దక్కకి ఒక అబ్బాయి,
చిన్నక్కకి?
చిన్నక్కకి ముగ్గురు మగ పిల్లలు.
ఓ ఓకే
పెద్దబ్బాయికి ఒక అబ్బాయి, ఒక అమ్మాయి, ఇద్దరు
ఓకే. మమ్మీ డాడీలా నీకు ఎవరు ఇష్టం?
ఇద్దరు ఇష్టమైన.
అంటే ఎక్కువ ర్యాప్ ఎవరితో ఉండేది?
ర్యాప్ అంటే మా అమ్మని మా అమ్మకి సేవ చేసిన కదా నేను, మా అమ్మకి ఎనిమిదేళ్ళు సేవ చేసిన కదా, నా ఎనిమిదేళ్ళు సేవ చేసిన.
ఎనిమిదేళ్ళు. ఓకే,
ఎక్కువ అమ్మనే ఇష్టం. ఎనిమిదేళ్ళు చేసిన, నన్ను టార్చర్ చేసిన, మా అమ్మ ఇంట్లో బాత్రూమ్ కూర్చున్నట్టు ఎలా చేసిన, నేను ఎత్తు వచ్చిన కాబట్టి అవన్నీ నాకు గుర్తున్నాయి ఇప్పటికీ.
ఎక్కువ అమ్మ ఇష్టం.
కానీ మా అమ్మ చచ్చిపోయేటప్పుడు నేను పక్కన లేకున్నా.
ఎటు పోయినావు?
సమ్మర్లో కదా, సమ్మర్ కాబట్టి బయట వండుకున్నా, సమ్మర్ బయట వండుకున్నా. అమ్మ ఇంట్లోనే పండుకుంది. ఇంకా ఒకటి గంటలకు లేచిన, మంచి లేచి చూస్తే ఇంట్లో అమ్మ చచ్చిపోయింది. అప్పుడు ఇంకా అప్పుడు ఇంకా కదిలించిన అంటే చనిపోయింది అప్పటికే చనిపోయింది. చనిపోయినాక ఒకటి గంటలకు లేచి ఇంట్లోకి పోతే మా అమ్మ చచ్చిపోయింది. ఇంకా టచ్ చేసిన లేసలేదు. ఇంకా నాకు అర్థమైంది అమ్మ చచ్చిపోయిందని ఏడుస్తూనే ఉన్నా. ఏడుస్తే ఇంకా మా గల్ మా గల్లీలో ఉన్న పెద్ద మనుషులు వచ్చి ఊరికొచ్చి ఇంకా సాగు చేసారు. మా అక్క వాళ్ళు వచ్చారు, సాగు చేసారు.
ఓకే ఓకే. మమ్మీ డాడీలో నీకు అంటే ఉంటుంది కదా ఒక మెమోరీ అనేది, ఇప్పటిదాకా నువ్వు అన్నట్టుగా మంచిగా మమ్మీతో ఎక్కువ ఆమెకు ఎక్కువ సేవ చేసిన నేను నాకు బాగా గుర్తు, బాగా
ఎస్ ఎస్ ఆ మెమొరీస్ మెమొరీస్ అడుగుతున్నారా?
అదే గుర్తుకొస్తూ ఉంటుంది.
ఎస్
ఏ ఏదైనా సందర్భంలో మమ్మీ విషయంలో ఓ కోపంలో మాటనో ఏదన్నానో ఇప్పటికి నేను మా అమ్మని మాట అనకపోతే బాగుండేది అని రియలైజ్ అయ్యేది ఏదైనా ఉందా?
అంటే అర్థం కాలేదు కొంచెం మళ్ళీ.
ఇప్పుడు మమ్మీని ఇప్పుడు మామూలుగా మనం ఎంత మమ్మీ అది ఎంత ఇష్టం ఉన్నా డాడీ ఎంత ఇష్టం ఉన్నా కొన్ని సందర్భాల్లో మనకున్న హెంగు వయసుకి కొంచెం నోరు జారి ఏదో ఒకటి అంటా ఉంటాం.
అంటాం నేను.
అట్లాంటి అన్ని ఇప్పుడు మమ్మీ డాడీ లేరు కాబట్టి మా మమ్మీ ఉన్నప్పుడు నేను ఈ మాట అనకపోతే బాగుండేది మా మమ్మీని.
ఎస్ అప్పుడు అప్పుడు ఇంట్లో అంటే నా దోస్త్ టీనేజ్ దోస్త్ నా ఫ్రెండ్సే. మా ఫ్రెండ్స్ ఉన్నప్పుడు మా మా అమ్మ ఇంట్లోనే బా చేతకానప్పుడు ఇంట్లోనే టాయిలెట్ చేస్తుండే, బాత్రూమ్ వస్తుండే, అంటే కొంచెం వెళ్ళి స్మెల్ వస్తుండే. మా ఫ్రెండ్స్ అవి పట్టించుకునేవారు కాదు. మా ఫ్రెండ్స్ నాకు నచ్చింది అదే. మా ఫ్రెండ్స్ ఇంట్లోకి వచ్చినప్పుడు ఆహ్, అనకుండా మౌనంగా ఉండేవాళ్ళు. అరే! ఇట్లా స్మెల్ వస్తుందిరా అని అనకుండా ఉండేవాళ్ళు. అయితే మా అమ్మ టాయిలెట్ చేసినప్పుడు, బాత్రూమ్‌కి వస్తున్నప్పుడు ఒక్కోసారి ఇక <smacks lips> ఇంగా ఊరికే చేసేటప్పుడు కొంచెము ఇబ్బంది అనిపిస్తది. నేనే కదా! ఇంగ ఇబ్బంది అనిపించినప్పుడు ఇంగ గులుగుతుంటే నేను. నిజంగా చెప్తున్నా గులిగేవాడిని. ఊరికే గిట్ల ఎందుకు గిట్ల చేస్తావు, కింద ఎందుకు వస్తావు, ఆహ్, ఆ పళ్ళెంలో పోయొచ్చు కదా, లోటలో పోయొచ్చు కదా, జగ్గులో నేను ఇట్లా అనేవాడిని. ఇంగ ఇంగ ఇంక చేత కాదు కదా! ఇక కట్టె పట్టుకొని నడుచుకుని లేవనీకి రాదు కదా!
అది కొంచెం రియలైజ్ అవుతుంది, నేను మా అమ్మని అట్లా నాకు పోతుంటే బాగుండేదేమో అని ఫీల్ అవుతావా?
ఇప్పటికి అనిపిస్ ఆ! అనిపిస్తది. అనిపిస్తది. రోజు అనిపిస్తది.
ఓకే,
అప్పుడు అనిపిస్తుంది. ఇప్పటికీ అనిపిస్తది. అరే! చేతకాక పోసింది లేదా? ఇంగా అర్థం చేసుకోవాలి మా అమ్మనే కదా! నేను చిన్నప్పుడు నేను కూడా టాయిలెట్ చేసినప్పుడు మా అమ్మ ఎత్తివేసింది.
సూపర్. అయితే ramesh ఇంకోటి, అక్కలలో ఇద్దరు అక్కలు కదా, ఏ అక్క ఎక్కువ ఇష్టం?
అన్న. అన్న. ఇద్దరు ఇష్టమే అన్న. ఇద్దరు ఇష్టమే.
యాక్టింగ్ చేస్తున్నావేమో అనిపిస్తుంది.
ఇంగ నీ ఇష్టం అన్న.
ఫ్యాక్ట్ ఇప్పటిదాకా ఫ్యాక్ట్ మాట్లాడినావు, మళ్ళీ ప్లేట్ ఫిరాయించినావు.
ఎంత తప్పు చేసినా, ఎంత తిట్టినా మా అక్క వాళ్ళు మా అక్క వాళ్ళే. ఓకే.
ఇద్దరు ఇష్టమే.
ఇద్దరు ఇష్టం.
మళ్ళీ రేపు ఇంటికి రానియరని భయపడతలేవుగా?
పిలుస్తారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర పైసలు లేవు. ప పండగకి ఇబ్బందిగా ఉంది కాబట్టి నన్ను పిలవరు. తర్వాత నెక్స్ట్ రోజు ఫ్రీ అయినాక పిలుస్తారు కదా!
ఓకే.
ఇప్పుడు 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 లేకపోయినా తర్వాత
అంటే ఎక్కువ ఇద్దరు అక్కలలో ఏ అక్కతో ఎక్కువ నీకు ర్యాప్ ఉంటుంది?
చిన్న అక్క దగ్గర.
చిన్న అక్క. బావలల్లో?
హ్మ్. చిన్న బావనే.
పెద్ద బావ అంత పట్టించుకోవడం. ఏం పని చేస్తాడు పెద్ద బావ?
అంటే డీమార్ట్‌ల జాబ్ అంటే జాబ్ కాదు కానీ ఏదో చిన్న పని చేసుకుంటారు.
జాబ్ చేస్తాడు ఆయన. ఓకే ఓకే.
అంతే పేదరికమే. పేదరికమే.
చిన్న బావ?
చిన్న బావ ఆహ్, ఏదో డ్యూటీ చేస్తాడు. మేస్త్రి పని చేస్తాడు. అదే మేస్త్రి పని.
అక్క వాళ్ళు?
మా చిన్నక్క ఇ ఇప్పుడు ప్రస్తుతం ఏదో హోటల్‌లో ప్లేట్లు కడుతుందంట. రీసెంట్ తెలిసినప్పుడు నేనే బాధపడ్డా.
ఓకే, ఆమె ఆమె ఏదో పని చేసుకుంటుంది. అంటే ఏదో పని చేసుకుని డబ్బులు సంపాదించ, చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయితే మీది.
ఆ! చేస్తా. ఆ! మిడిల్ క్లాసే అన్న. చాలా మిడిల్ క్లాస్.
ఓకే. ఇంతకుముందు మాటల మాట్లాడాలన్నా కారం కూడా తిన్నా అని అన్నావు, ఎలాంటి సందర్భాలలో తినాల్సి వచ్చింది ramesh?
ఎలా అంటే ఇంటర్ కాలేజ్ అప్పుడు ఇంటర్ ఊర్లో ఉన్నప్పుడు ఇంటర్మీడియట్ చదివేటప్పుడు కూలి దొరకకుండే. మహబూబ్ నగర్ పోతుంటే. మహబూబ్ నగర్‌లో అడ్డ మీద కూలి దొరకకుండే. కు అడ్డ మీద కూలి పనికి పోతుంటిమి. మరి అప్పుడు ఐదు వందలు ఇచ్చేవాళ్ళు.
ఎంత ఇచ్చేవాళ్ళు అప్పుడు నీకు? ఐదు వందలు.
ఆ! టూ థౌసండ్ ట్వంటీలో ట్వంటీలో అడ్డ మీద కూలికి పోతుంటే ఐదు వందలు వస్తుండే.
Two thousand twenty. Okay.
ఆ ఐదు వందలు నా ఫోన్ రీఛార్జ్‌కి కానీ, నా ఆటో కిరాయిలకు కానీ, కాలేజీలో మళ్ళా ఫ్రెండ్స్ తోటి ఇవన్నీ కాలేజీలో ఎవరు తెలియకుండే. ఇట్లా అడ్డ మీద కూలిపోతుంటే మీకు అమ్మ నాన్న లేరు కదా! ఎవరు తెలియకుండే. ఆ ఐదు వందలే కారం పొడి, నూనె, కూరగాయలు అన్నీ అడ్జస్ట్ చేసుకునేవాడిని వన్ వీక్ వరకి.
ఓకే.
టూ త్రీ
కారంతో తిన్న సందర్భం ఎలాంటి సందర్భాలలో కారంతో తిన్నావు?
ఎలాంటి సందర్భాలు అంటే కూరగాయలు లేనప్పుడు, కూరగాయలు లేనప్పుడు, చేతిలో రూపాయలు లేనప్పుడు కారం పొడి వేసుకొని ఫాస్ట్ తినాలి, కాలేజీకి పోవాలి. మళ్ళీ సాయంత్రం వచ్చి
ఓకే. ఎప్పుడన్నా కారపొడి వేసుకొని కడుపుకు తిననే తినబుద్ధి కాక ఎవరన్నా కూర అడుక్కొచ్చుకోవాలన్న ఆలోచన ఎప్పుడన్నా వచ్చిందా?
వస్తుంది. ఊర్లో ఉన్నప్పుడు వచ్చిండే. ఊర్లో ఉన్నప్పుడు వచ్చేటప్పుడు ఎవరిని అడగకుండే. ఎందుకంటే ఇంకా ఏజ్ వచ్చింది కదా! ఏజ్ వచ్చినప్పుడు కొంచెం ఇజ్జత్, సిగ్గు,
కొంచెం ఇజ్జత్ అనిపిస్తుంది, ఏమనుకుంటారు?
ఇజ్జత్ అనిపిస్తది. ఎవరు ఏమనుకుంటారో అందుకే ఇంక ఎవరిని అడగకుండా ఇంకా ఏ వద్దులే అని ఇంకా మా ఇంట్లోనే ఇల్లు మూసుకొని సైలెంట్గా కారం పొడి వేసుకొని తిని పండుకునేవాడిని.
ఓకే.